హలో గైస్, నమస్తే, అస్సలాము అలైకుం. నేను మీ Khaja Suhana. ఈరోజు హోమ్ డెకర్ ఐటమ్స్ అయితే మీ ముందుకైతే వచ్చానండి. మీషో అండ్ ఫ్లిప్కార్ట్ ఈ రెండిట్లో అయితే హోమ్ డెకర్ ఐటమ్ అయితే తీసుకున్నాను. ఒక 1 మంత్ అయితే అయిపోయింది కదా వీడియో పెట్టి, మళ్ళీ మంచి ఐటమ్స్ అయితే మీ ముందైతే వచ్చేసానండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. ఎంత బాగున్నాయి అంటే క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. ఒక్కటి కూడా రిటర్న్ అయితే చేయలేదు, అంత బాగుంది. అన్ని లైన్ వారీగా మీ ముందే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఫస్ట్ ఐటమ్ వచ్చి ఇదైతే తీసుకున్నా అండి. ఇది ఇలా డాల్ లెక్క వచ్చి ఎంత బాగుందంటే థ్రెడ్ క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది నేను ఎందుకు తీసుకున్నా అంటే మన ఇళ్లలో ఇప్పుడు బ్లూటూత్లు, ఛార్జింగ్లు ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ పెట్టి ఇక ఊకే మన హస్బెండ్ చేత తిట్లు తింటా ఉంటాం కదా, ఇక అవసరం అయితే లేదండి మనకి. ఇవన్నీ ఇలా పెట్టుకొని మంచిగా ఇలా క్యాప్ కూడా పెట్టేయచ్చు. ఇది మనం ఒక టేబుల్ పైన పెట్టుకుంటే ఎంత గ్రాండ్ లుక్ ఉంటుందంటే చాలా అంటే చాలా బాగుందండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉందండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇదైతే తీసుకున్నా అండి. ఇది ఎత్తి కూడా చూడలేదు నేనైతే. కొన్ని అయితే ఓపెన్ చేశాను, కొన్ని అయితే నేను ఓపెన్ చేయలేదు, మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. చూసేద్దాం ఇందులో ఏముందో. ఈ బాక్సెస్ అయితే తీసుకున్నా అండి. ఎంత బాగున్నాయి అంటే ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. 3 బాక్సెస్ అయితే వచ్చినాయి. ఇవి 3 బాక్సెస్ తీసుకుంటే ఇది ఒకటి ఫ్రీ వచ్చింది మనకి. ఈ క్వాలిటీ, ప్లాస్టిక్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి, సూపర్ ఉంది. ఇది ఒకటి. ఇది కూడా మనం కిచెన్లో యూజ్ చేయొచ్చు. తర్వాత మనకి పిల్లలకి ఇట్లా మెడిసిన్స్ అవి ఉంటాయి కదా, అలాంటివి కూడా యూజ్ చేయొచ్చు. ఇవ్వండి, ఈ 3 బాక్సెస్ అయితే వచ్చినాయి. ఇది ఒకటి ఫ్రీ ఇచ్చారండి. ఇది కూడా చాలా బాగుంది. ప్లాస్టిక్ క్వాలిటీ అయితే సూపర్ ఉంది. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే వచ్చినాయి అండి. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చి గైస్ ఈ లైట్స్ అయితే తీసుకున్నాను. ఇది కూడా ఎంత బాగుందంటే అండి, కిచెన్కి ఇట్లా అవి ఇట్లా సెట్ చేద్దాం అన్నట్టయితే తీసుకున్నాను. చాలా బాగుంది. ఇది నేను సెట్ ఎట్లా చేశానో మీకు షార్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇక సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది.
పెట్టి చూపిస్తున్నా చూడండి ఒకసారి. ఇగో ఎంత బాగుందంటే అసలు చాలా అంటే చాలా బాగుందండి. ఇలా ఇలా మనం కిచెన్లో పెట్టవచ్చు, బెడ్రూమ్లో, హాల్లో, ఎక్కడంటే అక్కడ డెకరేట్ చేయొచ్చు అండి. చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్ ఉందండి. క్వాలిటీ కూడా గుడ్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇగో ఇవి చూద్దాం. ఇది ఒకటైతే తీసుకున్నాను. ఇది కూడా ఎంత బాగుందంటే అండి, క్వాలిటీ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది. దీంట్లో మనం ఇట్లా ఫ్లవర్ పెట్టేసైనా చూపించవచ్చు. చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. ఇది కూడా మనకి 350, 300లో అయితే వచ్చేసింది. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయండి మీషోలో హోమ్ డెకర్ ఐటమ్స్ అయితే. చాలా అంటే చాలా బాగుంది. ఇట్లా ఫ్లవర్ పెట్టి అయితే చూపిస్తున్నా చూడండి, ఎంత బాగుంది కదా, సూపర్ అంటే సూపర్ ఉందండి. నాకైతే చాలా నచ్చింది. ఇట్లా నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇగోండి, ఇది బాబు రూమ్లో అయితే బెడ్రూమ్లో ఫిట్ చేద్దాం అన్నట్టు తీసుకున్నాను. చూపిస్తాను చూడండి. ఇది కూడా మనకి 800లో అట్లయితే వచ్చేసిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఎంత బాగుందో చూడండి, క్వాలిటీ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది. చాలా బిగ్ సైజులో అయితే వచ్చిందండి. ఇలా అయితే పెట్టేయచ్చు మనం గోడ పైన. ఇలా పెడితే ఎంత బాగుందో చూడండి, వాళ్ళకైతే చాలా బాగుంది, సూపర్ ఉంది. ఇది కూడా మనకి 800లో అట్లా వచ్చిందండి. చాలా బాగుంది, క్వాలిటీ అయితే సూపర్ ఉంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇదిగోండి. ఈ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. ఒక 5 ఫ్లవర్స్ అయితే వచ్చేసినాయి. ఇవి కూడా చాలా బాగున్నాయండి క్వాలిటీ అయితే. ఇలా ఇవి ఫ్లవర్ వాజెస్ అయితే తీసుకున్నాను, అందుకోసమని ఇవి తీసుకున్నానండి. క్వాలిటీ అయితే సూపర్ ఉన్నాయి. ఇదిగోండి, ఇలా అయితే ఫిట్ చేసి పెట్టాను చూడండి. ఒక 5 వచ్చినాయి. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. ఫ్లవర్స్ అయితే ఎంత బాగున్నాయో చూడండి. Pink and green, white, lavender colour చూడండి ఎంత బాగున్నాయి కదా, సూపర్ ఉన్నాయి. ఫ్లవర్ వాజెస్లో అయితే పెడదామని అయితే తీసుకున్నాను. అవి కూడా చూపిస్తాను చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, సూపర్ ఉంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇవి కూడా ఫ్లవర్సేనండి. ఇగోండి, ఈ వైట్ కలర్ ఫ్లవర్స్. ఇవి 3 బంచెస్ అయితే వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుందండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ఎంత బాగుంది చూడండి వైట్ కలర్. ఇవి ఇందాక చూపించిన ఫ్లవర్స్. ఈ 2 ఫ్లవర్స్ అయితే అవి ఫ్లవర్ వాజెస్లో పెడదాం అని అయితే తీసుకున్నాను. చాలా బాగుంది, క్వాలిటీ అయితే సూపర్ ఉంది. చాలా రీజనబుల్ ప్రైజెస్లో వచ్చినాయి, 150లో అలా వచ్చేసినాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చి గాయస్ ఇవైతే తీసుకున్నాను. ఇవి కుషన్స్ అయితే తీసుకున్నా అండి. 5 కుషన్స్ అయితే వచ్చినాయి. 5 కుషన్స్ అయితే వచ్చినాయి. 2 3 4 5 5 కుషన్స్ అయితే వచ్చేసినాయి. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఈ కుషన్స్లో అయితే నేను కుషన్ కవర్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇలా కుషన్ కవర్ కూడా తీసుకున్నా నేను. ఇలా ఫ్లవర్స్లో తీసుకున్నా అండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది. ఇగోండి ఇలా ఇలా పెట్టి చూపిస్తా చూడండి, ఎంత బాగుందంటే అసలు ఇవి చాలా బాగున్నాయండి. నేను ఇలా రౌండ్ షేప్ అయితే తీసుకోలేదు, ఇలానే తీసుకున్నాను. అంటే ఎలా అయినా సెట్ అవుతుంది కదా అన్నట్టయితే తీసుకున్నాను. చాలా బాగుంది. ఇగో చూడండి, ఫ్లవర్ లుక్ వచ్చి ఎంత బాగుంది కదా, సూపర్ ఉంది, చాలా బాగుందండి. 5 కవర్స్ అయితే తీసుకున్నాను. ఇవి 5 cushions, 5 cushion covers, 4 5 5 అయితే తీసుకున్నా. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చి బ్యాగ్స్ అయితే తీసుకున్నా అండి. 4 బ్యాగ్స్ వస్తాయి కదా, ఇవైతే తీసుకున్నాను. ఈ బెడ్షీట్స్ అవన్నీ ఇక ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి కదా, అవన్నీ దుమ్ము పడతాయి అన్నట్టు. ఇక ఫెస్టివల్స్ వస్తే మొత్తం ఉతకాల్సి వస్తుందండి, దానికోసమని ఇవైతే తీసుకున్నాను నేను.
ఇగో ఈ 4 బ్యాగ్స్ అయితే వచ్చినాయి. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఇగో చాలా బిగ్ సైజులు అయితే వచ్చినాయండి, సూపర్ ఉన్నాయి. మన దగ్గర లాంగ్ ఫ్రాక్స్ అలా ఉంటాయి కదా, అవి కూడా పెట్టేయవచ్చు. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. 4 అయితే వచ్చినాయండి. ఇగోండి 2, దీంట్లో 2 ఉన్నాయి, మొత్తం 4 అయితే వచ్చినాయి. చాలా బాగుందండి, క్వాలిటీ అయితే సూపర్ ఉంది. బ్లాంకెట్స్ అవన్నీ పెడదాం అన్నట్టు తీసుకున్నాను. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి, బ్యాగ్ క్వాలిటీ అయితే సూపర్ ఉంది. జిప్పులు కూడా బాగున్నాయండి. చూడండి చాలా బిగ్ సైజ్ అయితే వచ్చినాయి, సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఇది కూడా మనకి 300లో అట్లా 4 బ్యాగ్స్ అయితే వచ్చినాయి. పక్కనన్ని పిక్స్ యాడ్ చేస్తూ ఉంటా చూడండి, చాలా బాగుందండి. క్వాలిటీ అయితే గుడ్, సూపర్ ఉంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇక ఇది ఒకటి అయితే తీసుకున్నాను, వుడన్ది, చాలా బాగుందండి. Welcome to our comfortable happy some time care full of love home. చాలా బాగుంది కదా, సూపర్ ఉందండి. ఇలా అయితే వాళ్ళకైతే ఇలా డెకర్ చేయొచ్చు అన్నట్టు అయితే తీసుకున్నాను. క్వాలిటీ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇంకొక హోమ్ డెకర్ అయితే తీసుకున్నాను. చాలా గట్టిగా అయితే ప్యాక్ అయితే చేశారండి వీళ్ళు. ఎంత బాగున్నాయో చూడండి. ఇవైతే ఇట్లా థర్మాకోల్ పెట్టేసి అయితే ప్యాకింగ్ అయితే చేశారు. అసలు ఏ మాత్రం కూడా డ్యామేజ్ అంటూ రాలేదండి, చాలా బాగుంది చూడండి. ఇది ఒక ఫ్యామిలీ, చాలా బాగుంది కదా. తను మా హస్బెండ్, నేను, మా బాబు. చూడండి బాగున్నాయి కదా. ఇవైతే కొంచెం కేర్ఫుల్గా అయితే యూజ్ చేయాలండి, పగిలే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కింద అయితే పెట్టొద్దు, కొంచెం కేర్ఫుల్గా అయితే యూజ్ చేయాలి. ఎంత బాగుందో చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇక నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇదైతే తీసుకున్నా అండి.
ఓపెన్ కూడా అవ్వట్లేదు. చాలా గట్టిగా అయితే ప్యాక్ అయితే చేశారండి వీళ్ళు. ఇదిగోండి, ఇది ఓపెన్ చేయడానికి నాకు ఒక 10 మినిట్స్ పట్టేటట్టు ఉంది. చాలా గట్టిగా అయితే ప్యాక్ చేశారండి వీళ్ళు. ఇవి కూడా ప్యాక్ ఆఫ్ 3 అయితే వచ్చినాయండి. ఎంత బాగున్నాయో చూడండి, సూపర్ ఉన్నాయి. ఇలా 3 అయితే వచ్చేసినాయి. చాలా బాగున్నాయండి క్వాలిటీ. ఇది ఎప్పటి నుండో తీసుకుందాం తీసుకుందాం అనుకున్నా నేనైతే, ఇన్ని రోజులకైతే తీసుకున్నాను. ఎంత బాగున్నాయో అసలు, ఎలా వస్తాయో అనుకున్నాను. చాలా బాగున్నాయండి, సూపర్ ఉన్నాయి. నేను ఇందాక తీసుకున్న ఫ్లవర్స్ అయితే దీంట్లో పెడదాం అన్నట్టయితే తీసుకున్నాను. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి, చాలా బాగున్నాయి. సైజ్ కూడా చాలా బాగుందండి, చాలా మంచి సైజే వచ్చింది. చూడండి ఎంత బాగున్నాయి కదా, సూపర్ ఉన్నాయి అసలు. నాకైతే చాలా నచ్చిందండి. ఇవి ఎలా డెకర్ చేశానో కూడా నేను చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే. సూపర్ ఉన్నాయండి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే వచ్చినాయి. సూపర్ అంటే సూపర్. నెక్స్ట్ ఐటమ్ వచ్చి చూడండి, ఇలా పెద్ద కాటన్ బాక్స్లు అయితే పంపించారు. దీంట్లో ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. బ్యాంగిల్స్ బాక్సెస్ అండి. ఇవి ప్యాక్ ఆఫ్ 3 అయితే వచ్చినాయి. మమ్మీ కోసం అని అయితే తీసుకున్నాను. చాలా బాగుందండి, క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ఇలా అయితే వచ్చినాయి. ఎంత బాగున్నాయో చూడండి, చాలా బాగున్నాయి. మనం ఒక డజన్ పైనే పెట్టుకోవచ్చు అనుకుంటాను. చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ప్లాస్టిక్ క్వాలిటీ కూడా బాగుంది. 3 అయితే వచ్చినాయండి. ఇవన్నీ మీకు నచ్చితే నేను డిస్క్రిప్షన్లో అయితే కోడ్స్ అయితే ఇస్తానండి, మీరు పర్చేస్ అయితే చేసుకోండి. చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే వచ్చినాయండి. ప్యాక్ ఆఫ్ 3 వచ్చినాయి, క్వాలిటీ అయితే గుడ్ అండి. నెక్స్ట్ ఇదొకటి. Next item అసలు మీషోలో ప్యాకింగ్ అయితే సూపర్ అండి. ఎంత బాగా ప్యాకింగ్ చేస్తున్నారంటే ఎక్కడ కూడా ఇంత కూడా డ్యామేజ్ లేకుండా వీళ్ళు చాలా గట్టిగా అయితే ప్యాకింగ్ అయితే చేసి పంపిస్తున్నారండి. ఇప్పడానికే టైం పట్టేటట్టుంది. ఇది నేను చెప్తే మీకు చూపించినా చెప్పినా అర్థం కాదండి. నేను పక్కనైతే పిక్ అయితే యాడ్ చేస్తాను చూడండి. ఇది వుడన్ది, ఇటు సైడు ఈ కార్నర్లో ఇట్లా పెట్టేద్దాం అన్నట్టయితే తీసుకున్నాను. ఇట్లా వుడన్ చాలా బాగుందండి ఇది. ఇలా వస్తాయి అన్నట్టు చూడండి. చాలా అసలు ఈ వుడన్ క్వాలిటీ కూడా సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఈ సైడ్కి పెడదాం అన్నట్టయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చి నేను ఇక మీషో ఐటమ్స్ అయితే అయిపోయినాయండి. ఫ్లిప్కార్ట్లో అయితే చూపిస్తాను. ఫ్లిప్కార్ట్లో కూడా కొన్ని హోమ్ డెకర్ ఐటమ్ అయితే తీసుకున్నాను, అవి కూడా మీతో షేర్ చేస్తాను. వాటి లింక్స్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. ఈ మీషోలో మీకు ఏది నచ్చినా వాటి కోడ్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీటి లింక్స్ కూడా అయితే ఇస్తానండి. ఇక మీరైతే మంచిగా పర్చేస్ అయితే చేసుకోండి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇక మీ అందమైన ఇంటిని ఇంకా అందంగా అయితే రెడీ చేయండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నా అండి. ఇగో ఇదైతే తీసుకున్నాను ఫ్లిప్కార్ట్లో. Welcome. మనకి ఇది మెయిన్ ఎంట్రన్స్లో అయితే పెట్టొచ్చు. ఎంత బాగుందో కదా, సూపర్ ఉందండి, చాలా బాగుంది. చూడండి, ఇట్లా ఏదైనా ఇట్లా వాల్కి డెకర్ చేసుకుంటే దాని లుక్కే వేరు కదా. చాలా బాగుందండి, సూపర్ ఉంది. ఇది కూడా ఎంత ఉందండి, ఇది 130, 150లో అట్లయితే వచ్చేసింది నాకు ఫ్లిప్కార్ట్లో. ఇట్లా 2 ఫ్లవర్స్ వచ్చి చాలా హైలైట్ అయింది కదండి. గ్రీన్ పైన ఇట్లా ఎల్లో ఫ్లవర్స్ వచ్చి మధ్యలో వుడన్తో ఇట్లా, ఇదైతే వుడన్ అండి, వుడన్తో ఇట్లా welcome అని అయితే రాశారు. ఎంత బాగుందో చూడండి. ఇట్లా థ్రెడ్ ఇచ్చారు, ఇట్లా హ్యాంగ్ చేయొచ్చు మనం. ఎంత బాగుందో కదా, క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇది కూడా ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నా అండి.
ఇది కూడా వాల్ డెకర్ ఐటమే అండి. ఇలా ఇలా వస్తుందండి మనకి. ఇలా పిక్ కూడా ఇలా పెట్టారు చూడండి వీళ్ళైతే, ఇలా చేయాలి అనేసి. ఎంత బాగుందో, ఇది కూడా సూపర్ ఉందండి. ఇదిగోండి, ఇలా అయితే పెట్టేయచ్చు. చాలా బాగుందండి, క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ఒక 5 అయితే ఇచ్చారు మొత్తం. ఇదిగోండి, ఇలా చాలా బాగుందండి. ఇది కూడా క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. ఇగోండి, మనకి ఎంత బాగుందో కదా, సూపర్ ఉందండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ఇది మనకి వెనక ఇట్లా స్టిక్కర్ అయితే ఇచ్చారండి. ఇలా తీసేసి మనం వాల్కైతే డెకర్ చేసుకోవడమే. ఇగోండి, ఇలా తీసేసి మనం వాల్కైతే డెకర్ చేసుకోవడమే. చాలా బాగుందండి, సూపర్ ఉంది. ఇలా అయితే పెట్టేయచ్చు. ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా అండి. ఈ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇగో ఇలా బిగ్ పికాక్ వచ్చి ఎంత బాగుందో, క్వాలిటీ అయితే సూపర్ అండి. అంటే 5 ఇచ్చారు. సూపర్ ఉందండి, చాలా నచ్చింది నాకైతే. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. వీటి లింక్స్ అన్నీ నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. మంచిగా పర్చేస్ అయితే చేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి మీషోలో అండ్ ఫ్లిప్కార్ట్లో. చాలా మంచి డెకర్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇక మీ అందమైన ఇంటిని ఇంకా మంచిగా అందంగా అయితే రెడీ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందా? నచ్చితే like and share and subscribe. Bye guys.